Hi to all, welcome back to my channel Soldier Wife Vanu. ఈరోజు కొన్ని మంచి మాటలు తెలుసుకుందామా? ఇద్దరు వ్యక్తులు ఒకేలా ఉండనప్పుడు వారి ఆలోచనలు, అభిప్రాయాలు మాత్రం ఒకేలా ఎలా ఉంటాయి? నచ్చితే స్వీకరించండి, అంతేకాని కించపరచకండి. నీవు ప్రశాంతంగా బ్రతకాలనుకుంటే అనవసరమైనవి అంటించుకోకు, పనికిరానివి పట్టించుకోకు. ఎదుటివారితో పోల్చుకోవడం, ఎదుటివారి నుండి ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. అవసరానికి పనికిరాని ఆస్తులు, అవసరం తీరాక వదిలించుకునే బంధాలు ఉన్నా లేకున్నా ఒకటే. పరువు నలుగురిలో ఉండాలి, కష్టం గడప లోపల ఉండాలి, దుఃఖం మనస్సులో ఉండాలి, చిరునవ్వు పెదాలపై ఉండాలి. పరిస్థితులు నీ ఆధీనంలో ఉండకపోవచ్చు, కానీ ప్రవర్తన మాత్రం నీ ఆధీనంలోనే ఉంటుంది. కోపం తెర లాంటిది, తీసేస్తే పోతుంది. కానీ బాధ గాయం లాంటిది, మానిపోయిన మచ్చ అలాగే ఉంటుంది. తిన్నది కడుపులో ఉండదు, కానీ అన్నది మాత్రం మనస్సులో ఉండిపోతుంది. అందుకే మాట అనే ముందు ఆలోచించి మాట్లాడాలి. గడిచిన కాలం గుర్తుకు రాకపోవచ్చు, కానీ అవమానించిన మనుషులు, మోసం చేసిన వ్యక్తులు అన్న మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అర్థం చేసుకునేవారు మన జీవితంలో తోడుగా ఉంటే అంతకు మించిన గొప్ప వరం ఇంకేదీ ఉండదు. మనిషికి మనిషికి దూరం ఎంత అని ఒక అతను అడిగాడు. మనస్సులో నమ్మకం ఉంటే అనువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరంగా ఉండటమే మంచిది. మానవత్వం బ్రతికుండాలంటే మనిషిని మనీతో చూడకు, మనస్సుతో చూడు. అప్పుడే ఏ బంధమైనా బలపడుతుంది. డబ్బున్నవాడు ఆహారంలో రుచిని కోరుకుంటాడు, డబ్బు లేనివాడు ఆహారాన్ని మాత్రమే కోరుకుంటాడు. బంధాలెప్పుడూ ఊరికే దూరం కావు. నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారం, తక్కువ చేసి మాట్లాడడం వంటి వాటి వల్లే దూరమవుతాయి. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకి దారితీస్తుంది.
అబద్ధం ఒక్కసారి అందంగా ఉంటుంది. ప్రతిసారి అదే చెబుతుంటే నమ్మకం పోవడమే కాదు, మనిషికి విలువ లేకుండా పోతుంది. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక కష్టం నిన్ను బాధ పెడితే 100 సంతోషాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి నువ్వు నమ్మితే. రూపాయి పేదోడి దగ్గరికి రాదు, మధ్యతరగతి వారి దగ్గర ఉన్నా మిగలదు, ఉన్నోడి దగ్గర దీనికి విలువ ఉండదు. ఈ ప్రపంచంలో అతిపెద్ద అబద్ధం ఏదంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది అన్నది మాత్రమే. కొన్ని సంఘటనలు చెడుగా ఉన్నా మనకు మంచి గుణపాఠాలు నేర్పుతవి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవడంతో సమానం. హృదయం పిడికిలంతే ఉంటుంది, కానీ సముద్రమంత బాధనైనా దాచుకుంటుంది. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. అడవిలో తిరిగే పులిని నమ్మొచ్చు, నీటిలో ఈదే మొసలిని నమ్మొచ్చు, అస్తమానం నటిస్తూ నమ్మించాలని చూసే వాళ్ళను, నీడని కూడా నమ్మకూడదు.
Thanks for watching.